పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష.
నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, పోతన భాగవతమును సంక్షిప్త భావంతో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు తర్వాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థికంగా సహకరించిన తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, శ్రీమతి శ్రీ కొడవల్ల అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నన్ను వెన్నంటి సహకరించిన మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
అని హరినుద్దేశించి వారలు వినన్ ఇట్లనియే: ఓ ఈశా, ఆత్మవేదులైన వారలకు భవదీయోత్కర్షంబు స్వానంద లాభకరంబు కావునన్ అట్టి స్వానంద లాభంబు మాకుంగలుగవలయు. నీవు పరిపూర్ణ ఆనంద స్వరూపుండవు. ఇట్టి సర్వాత్మకుండవైన నీకు నమస్కరింతునని వెండియునిట్లనియే. బ్రహ్మ తన పుత్రులు వింటుండగా శ్రీహరిని తలచి ఇలా అన్నాడు: ఈశ్వరా, ఆత్మజ్ఞానులకు నీ ఉత్కర్షం ఆనందం కలిగిస్తుంది. కాబట్టి అట్టి ఆనందం మాకు కలుగుగాక. నీవు సంపూర్ణ ఆనంద స్వరూపుడవు, నీకు నమస్కారం అని మళ్ళీ ఇలా అన్నాడు. పంకజనాభాయ సంకర్షణాయ శాంతాయ విశ్వప్రబోధాయ భూత సూక్ష్మేంద్రియాత్మనే సూక్ష్మాయ వాసుదేవాయ పూర్ణాయ పుణ్యాయ నిర్వికారాయ కర్మ నిస్తారకాయ త్రయీపాలాయ త్రైలోక్యపాలకాయ సోమరూపాయ తేజోబలాఢ్యాయ స్వయం జ్యోతిషే దురన్యాయ కర్మ సాధనాయ పురాపురుషాయ యజ్ఞరేతసే జీవతృప్తాయ పృథ్వీరూపకాయ లోకాయ నభసే అంతకాయ విశ్వయోనయే విష్ణవే జిష్ణవే నమోస్తు. లోకాత్మకమైన పద్మము నీ బొడ్డున ఉంటుంది. అహంకారానికి అధిష్టాతవైన సంకర్షణుండవు నీవు. నీవు శాంతుండవు, విశ్వమునకు ఉపదేశకుడవు. తన్మాత్రలకు ఇంద్రియాలకు నీవే ఆశ్రయము. నీవు అవ్యక్తుడవు. చిత్తమునకు అధిష్టాతవైన వాసుదేవుడవు నీవు. నీవు విశ్వమెల్లా నిండినవాడవు, పుణ్యశరీరుడవు, నిర్వికారుడవు, కర్మముల నుండి దాటించువాడవు, వేద సంకర్షణుడవు, ప్రాణరూపములో ముల్లోకాలను కాపాడే వాయురూపుడవు. నీవు సోమరూపుడవు.
తేజోబలములు గలవాడవు, స్వయంగా ప్రకాశిస్తావు. నీవు అంతములేనివాడవు, కర్మములకు సాధనమైన వాడవు, పురాణ పురుషుడవు, యజ్ఞ ఫలరూపుడవు, జీవతృప్తుడవు, భూస్వరూపుడవు, లోకస్వరూపుడవు. ఆకాశము నీవే. నీవు ముఖాగ్ని చేత లోకాన్ని దహిస్తావు. నీవు సృష్టికర్తవు, విష్ణుడవు, జిష్ణుడవు. నీకు నమస్కారం. స్వర్గాపవర్గసుద్వారాయ సర్వరసాత్మనే పరమహంసాయ ధర్మపాలాయ సద్ధితఫలరూపకాయ కృష్ణాయ ధర్మాత్మనే సర్వశక్తియుక్తాయ ఘనసాంఖ్యయోగీశ్వరాయ హిరణ్యవీర్యాయ రుద్రాయ శిష్టనాథాయ దుష్టవినాశాయ శూన్యప్రవృత్తాయ కర్మణే మృత్యవే విరాట్శరీరాయ నిఖిలధర్మాయ వాగ్విభూతయే నివృత్తాయ సత్పుణ్యభూరివర్చసే అఖిల ధర్మదేహాయ చాత్మనే అనిరుద్ధాయ నిభృతాత్మనే నమోస్తు. స్వర్గాన్ని మోక్షాన్ని పొందడానికి నీవే సాధనం. నీవు జలరూపుడవు, సూర్యుడవు, ధర్మరక్షకుడవు, మంచివారికి హితమైన ఫలాలను ప్రసాదిస్తావు. నీవు కృష్ణుడవు, ధర్మాత్ముడవు, సర్వశక్తియుక్తుడవు. నీవు కపిలుడవు, హిరణ్యగర్భుడవు, అగ్నిరూపుడవు, రుద్రుడవు, శిష్టరక్షకుడవు, దుష్టశిక్షకుడవు, శూన్య ప్రవృత్తుడవు. నీవు కర్మస్వరూపుడవు, నీవు మృత్యుదేవతవు. నీవు విరాట్ శరీరాన్ని ధరిస్తావు. నీవు సర్వధర్మస్వరూపుడవు, వాక్స్వరూపుడవు, నివృత్తుడవు, గొప్ప వర్చస్సు గలవాడవు, సకల ధర్మదేహుడవు, ఆత్మస్వరూపుడవు, అనిరుద్ధుడవు, వృద్ధిక్షయాలు లేనివాడవు. నీకు నమస్కారం. సర్వసత్తాయ దేవాయ సన్నియామకాయ బహిరంతరాత్మనే కారణాత్మనే సమస్తార్థలింగాయ నిర్గుణాయ వేధసే జితాత్మక సాధవే నమోస్తు. నీవు సర్వసత్వుడవు, దేవుడవు, నియామకుడవు, బయట లోపల వ్యాపించి ఉంటావు. నీవు సమస్తార్థ చిహ్న స్వరూపుడవు, నిర్గుణుడవు, సృష్టికర్తవు, జితాత్మక సాధు స్వరూపుడవు. నీకు నమస్కారం.
అని మరియు ప్రద్యుమ్నుండవు, అంతరాత్మవు, సమస్త శేషకారణుండవు, చాతుర్హోత్ర రూపుండవు, అంతకుండవు, సర్వజ్ఞుండవు, జ్ఞానక్రియారూపుండవు, అంతఃకరణ వాసివియునైన నీకు నమస్కరింతునని. నీవు ప్రద్యుమ్నుడవు, నీవు అంతరాత్మవు, సమస్త శేషకారణుండవు, నాలుగు హోత్రములు నీవే, నీవు సర్వము తెలిసిన వాడవు, నీవు జ్ఞానక్రియా స్వరూపుడవు, అంతఃకరణమందు నివసిస్తావు, నీకు నమస్కారం. అనఘా దేవ భవత్పదవనరుహ సందర్శనేచ్ఛ వరలిన మాకున్ విను వైష్ణవ సత్కృతమయ్యనయు భవద్దర్శనంబు నీవే మహాత్మా. మేము నీ పాద పద్మాలను చూడగోరుతున్నాము. పరమ భక్తులు పూజించిన నీ దర్శనాన్ని మాకు ప్రసాదించు. అనగా సకలేంద్రియ గుణాంజనమును భక్త ప్రియంబు జలదశ్యామంబును సౌందర్య సమగ్రమమున్ అనుపమమును నిత్యమంగళావహమగుచున్. నీ రూపం సర్వేంద్రియాలకు ఆనందం కలిగిస్తుంది, భక్తులకు ప్రియమైనది, సంపూర్ణమైన సౌందర్యం కలది, సాటిలేనిది, శాశ్వతమైన శుభాలను సమకూరుస్తుంది. అళికులోపమల సదలక శోభితమగున్ అమృతాంశురేఖా నిభాననమును సమకర్ణ దివ్య భూషా ప్రభాకలితంబు సుందర భ్రూనాస సురుచిరంబు సలలిత కుంద కుట్మల సన్నిభ ద్విజపూరిత స్నిగ్ధ కపోలయుగము పద్మపలాశ శోభనలోచనంబును మందస్మితాపాంగ సుందరమును సస్మితాలోక సతత ప్రసన్నముఖము కంబు సుందర రుచిర మంగళగళంబు హారమణి కుండల ప్రభాపూర కలిత చారు మృగరాజ సన్నిభ స్కంధయుతము. తుమ్మెదల గుంపు వలె నీ తల వెంట్రుకలు నల్లగా శోభిస్తాయి. నీ ముఖం చంద్రునికి సాటి అయినది. దివ్య భూషణాల కాంతులతో నీ చెవులు ప్రకాశిస్తాయి. నీ కనుబొమలు, ముక్కు మిక్కిలి సొగసైనవి. నీ దంతాలు మొల్ల మొగ్గల వలె తెల్లగా ఉంటాయి. నీ చెక్కిళ్ళు నిగ్గుదేరుతూ ఉంటాయి. నీ కన్నులు కలువరేకుల వలె ప్రకాశిస్తాయి. నీ కడకన్నులు చిరునవ్వులను చిందుతాయి. నీ ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో ప్రసన్నంగా ఉంటుంది. నీ కంఠం శంఖానికి సాటి. మణికుండలాల కాంతులతో నీ మేను జిగేలుమంటుంది. నీ నడుము సింహం నడుములాగా సన్నగా ఉంటుంది.
వెండియు శంఖ చక్ర గదా పద్మ కలితాయత బాహు చతుష్టయంబును వైజయంతి వనమాలికా కౌస్తుభమణి శ్రీ విరాజితంబును నిత్యానపాయిని అయిన ఇందిరా సుందరీ రత్న పరిస్పందంబునందనరి తిరస్కృత నికషోపల వక్షస్థలంబును ఉచ్ఛ్వాస నిశ్వాసంబులం చంచలంబులైన వళిత్రయ రుచిర ప్రకాశమాన దళోదరంబును పూర్వ వినిర్గత నిఖిల విశ్వంబును ప్రవిష్టంబు జేయు రీతినొందు సలిలావర్త సన్నిభ గంభీర నాభీ వివరంబును పంకజ కింజల్క విభాసిత దుకూల నిబద్ధ కనక మేఖలా కలాప శోభిత శ్యామ పృథు నితంబ బింబంబును నీల కదళీ స్తంభ రుచిరూరు యుగళంబును సమచారు జంఘంబును నిమ్నజాను యుగళంబును పద్మపత్ర భాసుర పాదద్వయంబును మదీయ అంతరంగ తమో నివారక నిర్మల చంద్ర శకల సన్నిభ నఖంబును కిరీట కుండల గ్రైవేయ హార కేయూర వలయ ముద్రికా మణి నూపురాది వివిధ భూషణ భూషితంబును నిరస్త సమస్త నతజన సాధ్వసంబును భక్తజన మనోహరంబును సర్వమంగళాకరంబును నైన భవద్దివ్య రూపంబు తామస జన సన్మార్గ ప్రదర్శకుండవైన నీవు మాకు చూపి మమ్ము కృతార్థులంజేయుమని వెండియునిట్లనియే. నీ నాలుగు చేతులలో శంఖం, చక్రం, గద, పద్మం ఉంటాయి. వైజయంతి అనే వనమాలికను, కౌస్తుభం అనే మణిని, లక్ష్మీదేవి అనే రత్నపుటద్దమును నీవు రొమ్మున ధరిస్తావు. అందుచేత నీ రొమ్ము గీటురాయి వలె ఉంటుంది. రావి ఆకు వంటి నీ పొట్ట మీద ఏర్పడిన మూడు ముడతలు నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు కదులుతూ ఉంటాయి. నీటి సుడిగుండం వలె లోతైన నీ నాభిరంధ్రం పూర్వం బయటికి వచ్చిన సర్వ ప్రపంచమును మరలా లోపలికి తీసుకొనున్నట్లు ఉంటుంది. నీ నల్లని బలిష్టమైన కటి ప్రదేశంపై పద్మకేసరాల రంగుగల పట్టు పీతాంబరము, బంగారు మొలనూలు ప్రకాశిస్తూ ఉంటాయి. నీ తొడలు నల్లటి అరటి బోదెల వలె మెరుగులు చిమ్ముతాయి. నీ పిక్కలు సమంగా అందంగా ఉంటాయి. నీ మోకాళ్ళు పల్లంగా ఉంటాయి. నీ పాదాలు తామర రేకుల వలె ఉంటాయి. నీ గోరు నా మనస్సులోని చీకటిని పారదోలు నెలవంక వలె ఉంటుంది. కిరీటం, కుండలాలు, కంఠహారాలు, ముత్యాల దండలు, భుజకీర్తులు, కంకణాలు, ఉంగరాలు, మణులు తాపిన అందెలు మొదలైన నానా విధాల నగలతో నీ శరీరం అలంకరింపబడి ఉంటుంది. నీ దివ్యరూపం భక్తుల సమస్త పాపాలను పోగొడుతుంది. భక్తుల మనస్సులకు ఆనందం కలిగిస్తుంది. నీ రూపం సర్వశుభాలకు నిలయం. నీవు అజ్ఞానులకు మంచి మార్గాన్ని చూపిస్తావు. నీవు మాకు నీ దివ్య రూపాన్ని చూపి మమ్మల్ని ధన్యుల్ని చేయవలసినదిగా వేడుకుంటున్నాము.
ఆత్మకు పరిశుద్ధి నర్దించు వారికి ధ్యేయ వస్తువు భవద్దివ్యమూర్తి. అంచిత స్వర్గరాజ్యాభిషిక్తునకైన సమధిక స్పృహణీయతముడవీవు. సద్భక్తియుత భక్తజన సులభుండవు, దుష్టాత్ములకు కడు దుర్లభుండవు. ఆత్మదర్శనులకు నరయగమ్యుండవునై అర్ధి విలసిల్లుదు అనఘ చరిత. ఇట్టి నిఖిల దురారాధ్యున్ ఈశు నిన్ను నెరయ సుజనులకైన వర్ణింపరాదు. వరలనెవ్వడు పూజించువాడు విడువజాలునే పద్మదళనేత్ర సచ్చరిత్ర. ఆత్మ పరిశుద్ధిని కోరేవారికి నీ దివ్యమూర్తి ధ్యానింపదగినది. స్వర్గాధిపతికి అయినను నీవు కోరదగినవాడవి. నీవు భక్తులకు సులభుడవు, దుష్టులకు దుర్లభుడవు. ఆత్మదర్శనులు నిన్ను పొందగలరు. నీవు దురారాధ్యుడవు, నిన్ను సజ్జనులు కూడా వర్ణింపలేరు. నిన్ను పూజించువాడు నిన్ను విడువలేడు.
ఎనసిన భక్తి యోగముననే భవదీయ పదాబ్జముందగాన్ అనయము గోరువాడు చటులాగ్రహ భీషణ వీర్య శౌర్య తర్జనములచేన్ అనూనగతి సర్వజగంబులు సంహరించు అయ్యనుపముడైన కాలుని భయంబును పొందడు సుమ్ము కావునన్.
భక్తి యోగం చేత నీ పాద పద్మాలను ఆశ్రయించినవాడు తీవ్ర కోపముతో బెదరిస్తూ సర్వలోకాలను ధ్వంసం చేసే యమునికి కూడా భయపడడు.
ఇట్టి నీ పాదమూలంబులెవ్వడేని పొంది ధన్యాత్ముడౌ నట్టి పుణ్యుడొండు మనము లోపల గోరునే మరచియైనన్ అవ్యయానంద గోవింద హరి ముకుంద.
నీ పాదమూలాన్ని ఆశ్రయించిన పుణ్యాత్ముడు మరచిపోయి అయినా మనస్సులో మరొకటి కోరుకోడు.
హరి నీ భక్తజనులతో నిరుపమ గతి చెలిమిసేయు నిమిషార్ధముతో సరిగాదు మోక్షమనినన్ అచిర శుభమగు మర్త్య సుఖము చెప్పగనేలా.
నీ భక్తులతో చెలిమి చేసే అర నిమిషముతో మోక్షం కూడా సమానం కాదు. ఇక క్షణికాలైన లౌకిక సుఖాలను గూర్చి చెప్పేదేముంది?
దురిత వినాశక పదపంకరుహ భవత్కీర్తి తీర్థకణచయ బాహ్యాంతరసేక ధూత కల్మష పురుషులు ధరమీద తీర్థభూతులుగారే.
పాపాలను నశింపజేసే పాదపద్మాలు గల పరమపురుష, నీ కీర్తి అనే జలకణాలతో లోపలి బయటి మాలిన్యాన్ని తొలగించుకున్నవారు పవిత్రులు. అట్టి భూతదయా సమేతులును రాగాది విరహిత చిత్తులును ఆర్జవాది గుణయుక్తులునునైన భాగవత జనుల సంగంబు మాకు గలుగజేయుము. ఇదియా మమ్మనుగ్రహించుట అని వెండియు ఇట్లనియే. ప్రాణులయందు దయగలవారు, రాగద్వేషాలు లేని మనస్సు గలవారు, కపటం లేనివారు అయిన సద్భక్తుల సహవాసాన్ని మాకు కలుగజేయుము. ఇదే మమ్ములను.